దాగుడు మూతలు ఆచార్య ఆత్రేయ. దేవుడనే వాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం. దేవుడనే వాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం. మనుషులనే వారున్నారా అని దేవునికొచ్చెను అనుమానం. మనుషులనే వారున్నారా అని దేవునికొచ్చెను అనుమానం. దేవుడనే వాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం. మనసు లేని ఈ మనిషిని చూచి దేవుడు రాయైపోయాడని, మనసు లేని మనిషిని చూచి దేవుడు రాయైపోయాడని, ఆ దేవుడు కనబడలేదని మనిషి నాస్తికుడైనాడు. దేవుడనే వాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం. పశువుల కన్నా పక్షుల కన్నా మనిషిని మిన్నగా చేశాడు. పశువుల కన్నా పక్షుల కన్నా మనిషిని మిన్నగా చేశాడు. బుద్ధినిచ్చి హృదయాన్నిచ్చి భూమి మీదనే పంపాడు. బుద్ధికి హృదయం లేక హృదయానికి బుద్ధి రాక, బుద్ధికి హృదయం లేక హృదయానికి బుద్ధి లే రాక, నరుడే ఈ నరలోకములో నరకం చేశాడు. దేవుడనే వాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం. తాము నవ్వుతూ నవ్విస్తారు కొందరు అందరినీ, తాము నవ్వున నవ్వుతూ నవ్విస్తారు అందరినీ కొందరు, తాము ఏడుస్తూ ఏడ్పించుతారు మరికొందరినీ. తామే ఏడుస్తూ ఏడ్పించుతూ రెండో రకానికి కొందరిని. నేను నవ్వితే ఈ లోకం చూడలేక ఏడ్చింది, నేను ఏడిస్తే ఈ లోకం చూసి నవ్వింది. దేవుడనే వాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం. మనుషులనే వాడున్నారా అని దేవునికొచ్చెను అనుమానం. దేవుడనే వాడున్నాడా అని.